తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ కవయిత్రి, అలాగే విశ్వ నియమాల ప్రచారకురాలు డాక్టర్ Lakkaraju Nirmala Garu. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం పూజలకి, వ్రతాలకి, నోములకి ఎవరైనా పిలిచినప్పుడు వెళ్తూ ఉంటారు కదా.
నమస్తే.
మరి అలాంటప్పుడు భర్త లేని వాళ్ళకి పసుపు కుంకుమ వాయనం ఇవ్వచ్చా అనే అనుమానం కలుగుతూ ఉంటుంది. అప్పుడు ఏం చెప్తారు? అలాంటి వాళ్ళకి ఇవ్వచ్చా అంటే, ఇప్పుడు చాలా మందిని చూస్తున్నాం డైవర్సీ అయిన వాళ్ళు కూడా ఉంటారు. పెద్దవాళ్ళు పూర్వం ఏంటంటే భర్త చనిపోయిన వాళ్ళు పెద్దవాళ్ళు కనిపిస్తూ ఉండే వాళ్ళు తెలుస్తూ ఉంటుంది కూడా. కానీ డైవర్స్ డైవర్స్ అయిన వాళ్ళకి మనకు తెలియదు.
నీవు నన్ను అడిగే క్వశ్చన్ ఎలా ఉందంటే కాంట్రవర్సరీ క్వశ్చన్ తీసుకొచ్చి నన్ను అటు ఇటు కాకుండా అటు అటు ఆధ్యాత్మికవేత్తలకి, ఇటు నార్మల్ వాళ్ళకి, ఇటు అందరితో మధ్యలో నన్ను ఇరిగిచ్చేసావు.
అలాంటి వాళ్ళకి కూడా
Wow, super question. నాన్న, యుఎస్ వెళ్తా నేను, ఎవ్వరూ బొట్టు పెట్టుకోరు, పుస్తెల తాడు కూడా వేసుకోరు, కాళ్ళకు మెట్టెలు కూడా వేసుకోరు.
అవును, తక్కువ.
దాన్ని ఏమంటావు చెప్పు? ఇక్కడైతే మా వాళ్ళు ఏమన్నా అనుకుంటారమ్మా, నాకు మొగుడు లేడమ్మా, నేను పూలు పెట్టుకోకూడదమ్మా, నేను బొట్టు పెట్టుకోకూడదమ్మా, నేను ఇక్కడ ఉండాలమ్మా, అట్లా గాజులు వేసుకోకూడదమ్మా. అదేంటి నాకు అర్థం కాదు. మరి అక్కడ ఇక్కడ ఈ పరిస్థితులకు కారణాలు ఏంటి మనకి ఇక్కడ? ఏమ్మా మనం బొట్టు పెట్టుకోకూడదు అని అనుకుంటున్నాం. ఒక ఇక్కడ ఇండియా గురించే మనం ఆలోచిద్దాం, ఆధ్యాత్మికవేత్తల గురించే మనం ఆలోచిద్దాం. ఒక భర్త దూరంగా ఉన్నాడు, ఆమెను విడిచిపెట్టాడు, విడాకులు తీసుకోలేదు. చనిపోయిన వాళ్ళ, భర్త లేని వాళ్ళని గురించే కాదు కదా నాన్న, దూరంగా కూడా ఉంటారు.
అవును, ఉంటారు.
కొన్ని సందర్భాల్లో విడిపోయి ఉంటారు, కలిసి ఉండరు.
అవును,
ఏమ్మా కలిసి ఉండరు, దూర దూరంగా ఉంటారు. లేకపోతే భర్త భార్యని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు, ఆయన చనిపోయాడో బతుకున్నాడో ఆమెకు తెలియదు, ఆమె బొట్టు పెట్టుకునే ఉంటుంది.
తెలీదు.
విడిపోయిన తర్వాత ఎక్కడో వేరే ప్రాంతంలో వాళ్ళు కలిసిపోయి ఉంటారు. అప్పుడు అలాంటి స్త్రీల సంగతి ఏంటిది? మనము భర్త లేడు కాబట్టి ఈ ప్రపంచాన్ని వీళ్ళందరూ మన మన నిత్య జీవితంలో మన కుటుంబ సభ్యులందరూ చూశారు కాబట్టి ఓహో ఈమెకు బొట్టు లేదు అనుకొని ఎక్కువ మంది చేసే అవకాశాలు కూడా ఉంటాయి కదా ఎంగేజ్ ఆడపిల్లలకి.
అవును, ఆ బాధలు కూడా ఉంటాయి.
అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి కదా.
నిజమే.
అందుకని నేను నేను ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి బొట్టు పెట్టుకొని గాజులు వేసుకొని మెడలో వేసుకొని నా దగ్గరకు వచ్చి చెప్పింది, మేడం మీరు భర్త లేని వాళ్ళ గురించి చెప్పారు కానీ నాకు నిజంగా మా ఆయన లేడు, కానీ నేను ఆఫీస్కి వచ్చినప్పుడు ఈ గొలుసు వేసుకొచ్చాను, ఏదో ఉన్నట్టుగా నల్లపూసలో గొలుసు వేసుకొచ్చాను, బొట్టు పెట్టుకొచ్చాను, గాజులు, ఇంటికి వెళ్ళి తీసేస్తమ్మా నాకు భర్త లేడు అంది.
అవును,
ఎంత కష్టమైన పరిస్థితిలో మహిళలు ఉంటారు చెప్పనా?
నిజం.
ఒక్కటి ఇదే పాటించు అనడానికి లేదు.
అవును,
కొన్ని నమ్మకాలు విశ్వాసాలతో మనం బ్రతుకుతున్నాము.
అవును,
కరీంనగర్లో ఒక నమ్మకాలు ఉంటాయి, మహబూబ్ నగర్లో ఒక నమ్మకాలు ఉంటాయి, ఆంధ్రాలో ఒక నమ్మకాలు విశ్వాసాలు ఉంటాయి, యూఎస్లో కొన్ని నమ్మకాలు ఉంటాయి, క్రిస్టియన్ దాంట్లో కొన్ని నమ్మకాలు విశ్వాసాలు ఉంటాయి, ముస్లిమ్స్ దాంట్లో కొన్ని నమ్మకాలు.
అవును,
కొందరికి బొట్టు పెట్టుకుంటే ముఖ్యము, కొందరు పెట్టుకోకుంటే ముఖ్యం.
పెట్టకూడదు. అవును,
దాని గురించి మనం ఇవాళ ఆలోచించాల్సినటువంటి అవసరం. సైంటిఫిక్గా మనం ఆలోచిద్దాం.
శాస్త్రీయ పరంగా మనం ఆలోచిద్దాం.
Yes.
ఆజ్ఞాచక్రం అనేది ఇక్కడ ఏదైతే ఉందో దాన్ని ఇలా ప్రెస్ చేస్తూ ప్రెస్ చేస్తూ పోతున్నప్పుడు ఇది యాక్టివేట్ అవుతుంది. ఇది ఎనర్జీ పాయింట్.
Okay.
ఆజ్ఞాచక్రం అని ఆ రోజు చక్రాలు చెప్పారు కదా, నా దృష్టిలో అదొక energy point.
Energy point.
Energy పాయింట్ని నువ్వు ఆక్యుపంక్చర్ లాగా ఇలా ప్రెస్ చేస్తూ పోతే, ఈ రోజుల్లో మనం ఈ టిక్లీలు తీసి బాత్రూమ్ గోడ మీద పెడతాం, ఇంకో చోట మీద పెడతాం, ఇంకో చోట పెడతాం, అవే బొట్లు తీసుకొని మళ్ళీ ఇక్కడ వచ్చి ఇక్కడ పెట్టుకుంటాం. That is wrong. Negative energy వచ్చే బాత్రూమ్ గోడల మీద, ఇంకో ఇంకో గోడ మీద, అద్దం గోడ మీద ఈ బొట్టును పెట్టి మళ్ళీ అదే బొట్టును మనం ఇక్కడ పెట్టుకున్నప్పుడు నెగటివ్ ఎనర్జీ మనకు వస్తుంది. ఎప్పుడు పెట్టుకున్నా ఫ్రెష్ టిక్లీనే ఇట్లా పెట్టుకోవాలి, ఫ్రెష్ కుంకుమనే ఇలా ప్రెస్ చేసుకోవాలి.
పెట్టుకో.
ఎనర్జీ పాయింట్కు పాజిటివ్ ఎనర్జీ వచ్చేటట్టుగా మనం చూసుకోవాలి. బొట్టు ఈ ఆజ్ఞాచక్రాన్ని చూడగానే బొట్టు లేని మొహం చూస్తే వాళ్లకు మీ దగ్గర నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీ నిన్ను స్వీకరించదు. ఎవరైతే బ్లెస్ చేయడానికి ఎవరింటికో నువ్వు వెళ్ళావరా, నీ మొహం చూడగానే మొహానికి బొట్టు లేదనుకో, నీ మీద ఒక రకమైన ఇంప్రెషన్ కలుగుతుంది. నీ మొహానికి ఒక బొట్టు ఉందనుకో, అబ్బా ఎంత అందంగా ఉంది, ఒక అలంకారం, అదొక అలంకారము.
అంతే.
అట్లా చూడగానే నీ మీద ఒక రకమైన అభిప్రాయం వచ్చేసి పాజిటివ్ ఎనర్జీ, అబ్బా హాయ్ హాయ్ అని అంటాం. వాళ్లకు తెలియకుండా ఇన్నర్గా ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది.
Positive feeling.
ఆ ఈ ఇన్నర్ ఫీలింగ్ ఏదైతే వస్తుందో నీ ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అవుతుంది. అది ఆంతర్య రహస్యం. చెవులు కుట్టడంలో కూడా ఒక రహస్యం. చెవులు కుట్టినప్పుడు వినికి పిల్లలు పుట్టగా కొన్ని రోజులకే చెవులు కుడతారుగా.
అవునమ్మా.
ఎందుకు కుడతారు అది? నేను మెంటల్లీ రిటార్డెడ్ స్కూల్ రన్ చేశాను కదా, మాట రాని మూగతనం వస్తుంది, నత్తి నత్తిగా పలుకుతారు కదా.
అవును అవును.
అవి పలకకుండా ఉండడానికి ఈ వాయిస్లో ఉండే దోషాలు పోవడానికి చెవు కుడతారు. అందుకే సంవత్సరం లోపల చెవులు కుట్టిస్తారు అంటారు.
ఉంది.
మన పూర్వీకులు పెట్టిన దాంట్లో ప్రతి దాంట్లో ఒక అంతర, కాళ్లకు మెట్టెలు పెట్టుకునే దాంట్లో మనకు వాతతత్వం మనలో పెరిగిపోకుండా మెట్టెలు, వెండి అనే పంచలోహాలు మనకేం చేస్తున్నాయి? ఆ గజ్జెల వల్ల, ఆ మెట్టెల వల్ల వాతతత్వం, మనం నీళ్ళల్లో పనిచేస్తాం ఆడవాళ్ళు, ఆ వాతతత్వం మనలో రాకుండా చూస్తుంది. వాతతత్వం డెలివరీ అయిన తర్వాత పెరిగి మనకేమవుతుందంటే పొట్ట ఎక్కువ పెరుగుతుంది. అప్పుడు వడ్డాణం పెట్టారు.
అవును.
ఇవన్నీ పెట్టడంలో ఆంతర్యాలు వేరే ఉన్నాయి. ఎప్పుడైతే నీకు బంగారం నీ ఒంటి మీద ఉంటుందో, బంగారం అనేది పాజిటివ్ ఎనర్జీ. పాజిటివ్ ఎనర్జీ నీ మెడలో ఉన్నంత వరకు, మెడలోనో చెవులకో ఉంగరమో ఏదో ఒకటి బంగారం లాంటిది నీ ఒంటి మీద ఉంటే ఈ విశ్వంలో ఉండే నెగిటివ్ ఎనర్జీ నీ దగ్గరికి రాదు.
గాజులు. ఓకే.
అది ఆంతర్యం. కాబట్టి దూరంగా ఉన్నవాళ్ళు, యుఎస్లో ఉన్నవాళ్ళు, మన ఇక్కడ ఉండేవాళ్ళు వాళ్ళ వాళ్ళ నమ్మకాల వల్ల, వాళ్ళ వాళ్ళ విశ్వాసాల వల్ల వాళ్ళు జీవిస్తారు. ఇదే విధంగా ఉండనే రూల్ ఎక్కడా లేదు. శాస్త్రీయ పరంగా, ఆయుర్వేదిక పరంగా మనం ఎంత ఆనందంగా, ఎంత సంతోషంగా, ఎంత డెకరేటివ్గా అందంగా ఉంటే అంత మంచిది.
చాలా చక్కగా చెప్పారమ్మా నిజంగా.
మనసులో ప్రేమ, వ్యక్తిగతంగా అందరినీ ప్రేమించగలిగే హృదయము అన్నిటికంటే ముఖ్యమైనది.
అవును. అవును. హ్మ్.
అందరినీ క్షమించగలిగే గుణం ఇంకా గొప్పదిగా అది.
ఇంకా గొప్పది.
ఇవి ఉండాలి మనిషికి.
నిజమమ్మా. నిజంగా. సో ఎలాంటి ఇలాంటి ఏమంటారు చిన్న చిన్న విషయాలు కాకుండా కొంచెం పాజిటివ్గా, కొంచెం బ్రాడ్గా ఆలోచిస్తూ మనం అందరితోనూ మమేకమై పాజిటివ్గా వాళ్ళందరితోనూ కలిసి ఉంటే కనుక అందరూ మనం చుట్టూ ఉన్న వాళ్ళే. సో అందరితో మనం ఫ్రెండ్లీగా ఉంటే విశ్వం కూడా మనతో ఫ్రెండ్షిప్ చేస్తుందని అమ్మ చాలా సింపుల్గా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారమ్మ. ధన్యవాదాలు. Thank you so much. చాలా చాలా మంచి విషయాలు ఈ రోజు మీ నుంచి మేమైతే తెలుసుకున్నాము.
Thank you, thank you very much.
మా అందరికీ అంటే ఆడియన్స్ అందరికీ కూడా తెలియజేశారు.
అందరూ తెలుసుకొని, అందరికీ డబ్బు కావాలి, అందరూ సుఖంగా ఉండాలనుకుంటున్నారు.
ఉమ్.
కానీ వాళ్ళ జీవన విధానాలు ఎలా మార్చుకుంటే, వాళ్ళ జీవితంలో ఏ మూఢ విశ్వాసాలను వదులుకుంటే వాళ్ళ జీవితం ఆనందమయంగా అవుతుందో ఇప్పటి జనరేషన్కు తెలిపే అవకాశం ఇచ్చినందుకు thank you, thank you.
ఉమ్. ఉమ్.
Suman టీవీకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Thank you అమ్మా. Thank you so much అమ్మా.